హాయ్ హలో నమస్తే అన్నలు, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందరూ మనం ఉండాలి. ఈరోజు అయితే మన blogs mutton with gongura, gongura mutton. Okay, gongura మటన్కు కావాల్సిన ఐటమ్స్ ఇగో దాల్చిన చెక్క, లవంగాలు, యాలకులు, మిరియాలు కొంచెం ఉంటే అవి నాలుగు నాలుగు వేసుకోండి. తర్వాత బగారాకు, ఇగో పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు, ఇగో ఇక్కడనైతే
పుదీనా.
పుదీనాకు, కళ్యామాకు, ధనియా పత్తా, టమాటా ఒకటి. ఇగో ఇక్కడనైతే మన గోంగూర, దుబాయ్లో గోంగూర దొరకడం చాలా కష్టం, అందుకనే ఇది ఇట్లుంది. మరి ఇది ఇట్లుంది ఎందుకుంది ఈ గోంగూర అని అడగకుంటే. ఓకే, ఇక్కడనైతే మటన్ విత్ గోంగూర. ఓకే, ఇక ప్రాసెస్ అయితే కంటిన్యూగా చూడండి, లైక్ చేయండి. ఓకే, అప్పుడప్పుడు వీడియో పెడతా, డైరెక్ట్ మొత్తం పెడితే వీడియో పెద్ద అవుతుంది. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా గోలాలి. గోలిన తర్వాత అయితే పసుపు ఇట్లా వేసుకోవాలి. ఇప్పుడైతే మనం కళ్యామాకు వేసుకుందాం. కళ్యామాకు, ఇగో పుదీనా వేసినాం. ఇవి రెండు మంచిగా గోలాలి. గోలిన తర్వాత పుదీనా కూడా వేసుకోవచ్చు ఇప్పుడు. ఏ అన్న
ఇదే
పుదీనా మంచిగా గోలించుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకోరి. పుదీనా కూడా వేసిన నేను.
జీలకర్ర, గోంగూర.
పుదీనా వేసిన, గోంగూర కూడా వేసినాం ఫ్రెండ్స్. గోంగూర వేసిన తర్వాత మంచిగా కలుపుకొని కొంచెం అంత సాల్ట్ వేసుకొని పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది మటన్. అక్కడనైతే అల్లం ఎల్లిగడ్డ దంచి పెట్టినాం. ఇంకొంచెం నూనెలో గోలిన తర్వాత అల్లం ఎల్లిగడ్డ వేసుకుందాం. నూనె ఉల్లిగడ్డ ఇది ఒకసారి అయితే మూత పెట్టుకుందాం. చూడండి ఫ్రెండ్స్, గోంగూర అయితే ఇగో ఇట్లా మంచిగా గోలింది. ఆ గోలిన తర్వాత ఉల్లిగడ్డలు కూడా గోలుతున్నాయి కదా, ఇంకా గోలాలి ఉల్లిగడ్డలు. ఇంకా ఉల్లిగడ్డలు గోలిన తర్వాత మనం అల్లం ఎల్లిగడ్డ దంచింది వేసుకుందాం. ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం ఆల్రెడీ. తర్వాత పసుపు వేసుకోవాలి. ఓకే, ఇంకనైతే మటన్, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్. ఉల్లిగడ్డలు ఎంత గోలితే అంత టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. అల్లం ఎల్లిగడ్డ వేసినప్పుడు మంట కొంచెం చిన్నగా పెట్టుకోండి, ఎందుకంటే భగవానికి అంటుకుంటుంది. మీరు ఎప్పుడైనా గోంగూర మటన్ కానీ గోంగూర చికెన్ కానీ ట్రై చేయండి. తినడంలో మాత్రం టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
ఓకే, ఇప్పుడైతే పసుపు వేసుకోవాలి ఇక. పచ్చి వాసన పోయేదాకా ఉంచి మన అల్లం ఎల్లిగడ్డ, ఆ తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత మటన్ వేసుకోవాలి. పసుపు అంటే కొంచెం లిటిల్గా ఎక్కువనే పడుతుంది కౌసు కూరలల్లో. ఇగో ఈ మటన్ ఇంట్లో వేసిన తర్వాత మటన్ అయితే వేసుకోవాలి. నీళ్ళ నడిపేసి మటన్ వేసిన తర్వాత కూరను ఒకసారి మంచిగా కలుపుకోవాలి. కలుపుగా అందులో వాటర్ ఊరుతాయి. మటన్లో వాటర్ ఊరి మళ్ళీ కొంచెం నీళ్ళు తగ్గేదాకా అట్లనే ఉంచుకోవాలి. ఓకే, మూత పెట్టు. ఇప్పుడైతే మనం ఒకసారి తీసుకొని కలుపుకుందాం. మటన్ అయితే ఉంది కదా, మనమైతే కారం ఉప్పు వేసుకుందాం. సాల్ట్ అయితే వేసిన ఆల్రెడీ నేను ఒక 2 స్పూన్లు వేసిన దొడ్డుప్పు. ఇప్పుడైతే ఇంటికాడ నుంచి వచ్చిన ఏం కారం ఇది? కాశ్మీర కారమా?
కాదు, మహారాష్ట్ర.
మహారాష్ట్ర కారం 2 స్పూన్లు వేస్తున్నా. కారం మాత్రం ఫుల్ ఉంటుంది. ఇది రాగడికాయ లెక్క ఉంటుంది ఫ్రెండ్స్.
రాగడికాయలు మళ్ళా.
ఇదైతే ధనియాల పౌడర్, ఇది కొంచెం వేస్తున్నా. ఇవన్నీ ఎందుకే ఇప్పుడే వేస్తున్నా అంటే మీకు తర్వాత చెప్తా, ఓకేనా? ఇదైతే గరం మసాలా. మేము నూరి పెట్టుకున్నాం. ఇది బాగా కారం అవుతుంది. ఇవన్నీ వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకుందాం. నీళ్ళు ఊరినాయి కదా, మనమైతే సుక్క నీళ్ళు పోయలేదు. నీళ్ళు అయితే ఎట్లు ఊరినాయి చూడండి. ఇట్లా మటన్ నుండి నీళ్ళన్నీ ఊరుతాయి. ఇప్పుడైతే మనం టమాటాలు వేసుకుందాం. ఈ టమాటాలు దగ్గరికి వేసిన తర్వాత వాటర్ పోసి మూత పెట్టేసి విజిల్ గుంచేస్తే కుక్కర్లో వండుతున్నాం కదా మనం. బంద్ చేయి, బంద్ చేయి. వీడియో లెంత్ అవుతుంది బాగా. చూడండి ఫ్రెండ్స్, టమాటాలు అయితే ఉడికినాయి ఇట్లా.
చూసిండ్రా? ఇప్పుడైతే మనం వాటర్ పోసుకుందాం. అన్న, వాటర్ పోయి గరం గరం నీళ్ళు అయితే పోసుకుంటున్నాం. నీళ్ళు కూడా గరం చేసి పెట్టుకున్నాం ఆల్రెడీ. మొత్తం పోయి, మొత్తం పోయి. అల్లం వెల్లిగడ్డ కడిగినాం కదా అట్లా. ఎందుకంటే నీళ్ళు ఎక్కువ ఉంటేనే మటన్ ఉడుకుతుంది, లేకపోతే ఉడకదు. ఓకే, ఇక ఇప్పుడైతే మనం ఇక అది విజిల్ పెట్టేసుకుందాం. హలో ఫ్రెండ్స్, చూడండి, ఫైనల్లీ అయితే మన గోంగూర మటన్ రెడీ అయింది. గోంగూర మటన్, చికెన్, బగార్ రైస్, మటన్ రోటీ. ఇడు సరేనా, ఎట్లుందా కర్రీ?
సూపర్ ఉంది.
మంచిగా ఉందా?
గోంగూర కర్రీ.
గోంగూర మటన్ మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everybody, bye.